అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని, ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మాకైతే అక్టోబర్ 14, 15 తేదీల నుంచి వర్షం వస్తూనే ఉందండి. ఇప్పుడేమో పెద్ద తుఫాను. వర్షాలు చాలా ఎక్కువగానే ఉన్నాయి. ఈ వర్షాలకు అందరూ తగిన జాగ్రత్తలు తీసుకుని క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియో విషయానికి వచ్చినట్లయితే, కార్తీక మాసం అనగానే ప్రతిరోజు మనము తులసి ఆరాధన చేస్తాము. ఇంకా కార్తీక ద్వాదశి రోజు ఉసిరి చెట్టుకు, తులసి చెట్టుకు కళ్యాణాన్ని చేస్తాము. దీన్నే మనము చిలుక ద్వాదశి, తులసి కళ్యాణము అని కూడా అంటాం కదా. నేను తులసి ఆరాధన చేస్తూ మా ఇంట్లో తులసి మొక్కను వీడియోలో పెట్టగానే, మీ తులసి చాలా గుబురుగా పెరుగుతుంది, ఏమైనా టిప్స్ ఉంటే చెప్పండి అని అడిగారు. ఈ వీడియోలో తులసి చెట్టు గురించి, ఇంకా ఉసిరి చెట్టు గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలను మీతో షేర్ చేసుకుంటాను. తప్పకుండా వీడియోను చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, ఎంతో కొంత మీకు ఉపయోగపడుతుంది. తులసి అమ్మవారిని పూజించడానికి ఆనవాయితీ ఏమీ అవసరం లేదండి. కొద్దిపాటి చిన్న కుండీని పెట్టుకునే స్థలం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా తులసమ్మను పూజించవచ్చు. పూజించడం అంటే ఏం లేదండి. కుండీలో ఉన్న లేదా నేల మీద ఉన్న తులసి మొక్కను సంరక్షిస్తూ, అంటే సరి అయిన నీళ్లను పోస్తూ ప్రతిరోజు ఒక నమస్కారం చేసుకోవడమే. పెద్దగా పూజలంటూ ఏమీ చేయనవసరం లేదు. ఇక వారి వారి సమయాన్ని బట్టి పూజ చేసుకుంటూ ఉంటారు. వీడియోలో తులసి కోటలు గమనిస్తూ ఉన్నారా? చాలా రకాలున్నాయి. ఇవన్నీ మా ఇంట్లోవే. ఎందుకు ఇన్ని కోటలున్నాయో కూడా ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటాను. ముందుగా మనము తులసి కళ్యాణం గురించి మాట్లాడుకుందాము. కార్తీక ద్వాదశి రోజు మనము తులసి కళ్యాణాన్ని చేస్తాము. ఆ రోజు ఏం చేస్తాం మనము? ఉసిరి కొమ్మను తీసుకొచ్చి తులసి అమ్మవారుండి కుండీలో కానీ పక్కన వేరే కుండీలో కానీ పెట్టి పూజన చేస్తాము. ఇలా మనం ఉసిరి కొమ్మను చెట్టు నుంచి విరిచి తీసుకొని వచ్చి పూజ చేయడం కరెక్టేనా? మనము ఉసిరి చెట్టును సాక్షాత్ Vishnu స్వరూపంలా భావించి పూజ చేస్తాం. అలాంటి Vishnu స్వరూపమైన ఉసిరి మొక్కను విరిచి తీసుకొచ్చి పూజ చేయడం కరెక్ట్ కాదు అని నాకు అనిపిస్తుంది. కాకపోతే ఈ నవంబర్ అంటే కార్తీక మాసంలో వర్షాలు, తుఫాన్లు వల్ల ఉసిరి కొమ్మలు విరిగిపోతూ ఉంటాయి. ఆ విరిగిపోయిన కొమ్మలను తీసుకుని వచ్చి పూజ చేసుకోవడంలో తప్పేమీ లేదు. మరి వర్షాలు రాలేదు, ఒకవేళ వచ్చినా కూడా కొమ్మలేమీ విరగలేదు, మరి అప్పుడు ఎలాగా మనకు ఉసిరి కొమ్మ కావాలంటే? దీనికి ఒక ఉపాయం నా దగ్గర ఉందండి. గత 15, 16 సంవత్సరాల నుంచి నేను ఈ పద్ధతినే పాటిస్తూ ఉన్నాను. ఆ పద్ధతిని ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటాను. వీలైతే మీరు కూడా ఇలా చేసేందుకు ప్రయత్నించండి.
2 సంవత్సరాల క్రితము నర్సరీ నుంచి ఒక ఉసిరి మొక్కను తీసుకొచ్చి ఈ కుండీలో పెట్టానండి. ఈ మొక్క చూడండి ఎంత బాగా ఉందో. ఇప్పుడు ఈ మొక్కకు పువ్వులు కూడా పూస్తూ ఉన్నాయి. మరి కాయలొస్తాయో లేదో చూడాలి. ఈ మొక్కను చూడండి. ఈ మొక్క వేసి 5 సంవత్సరాలు అవుతుంది. మీరు కుండీలో ఉన్న మొక్కను చూశారు కదా, ఆ మొక్కకు 2 సంవత్సరాల ముందు ఈ మొక్కను తీసుకొచ్చి కార్తీక మాసంలో కానీ మిగతా అప్పుడు కానీ తులసమ్మవారి పక్కన ఉంచి పూజించేదాన్ని. కాస్త పెద్దదవుతూ ఉంటే కుండీ సరిపోదు అనే ఉద్దేశంతో ఇలా మా ఇంటి ముందు నేల మీద వేశాము. ఈ ఉసిరి చెట్టును చూడండి. ఇంతకుముందు మీరు చూశారు కదా, దానికంటే 2 సంవత్సరాల ముందు ఉసిరి చెట్టు ఇది. వీటన్నింటినీ నేను నర్సరీలో 50 రూపాయలు, 40 రూపాయలు, 60 రూపాయలు కొన్నవి మాత్రమే. ఇంతకుముందు కొన్న చెట్లన్నీ కూడా మేము కొన్ని పొలంలో వేశాము, కొన్ని వేరే వెళ్ళే దారిలో కూడా వేశాము. ఇక తులసి మొక్కల విషయానికి వద్దాము. తులసి చెట్లకు పెద్దగా మెయింటెనెన్స్ ఏమీ అవసరం లేదండి. తగినంత ఎండ అంటే సూర్యరశ్మి, నీళ్లు ఉంటే సరిపోతుంది. ఎటువంటి ఎరువులు కానీ, ఇంకా పురుగు మందులు కానీ వేయనవసరం లేదు. ఎటువంటి పురుగు కూడా పట్టదు. మా ఇంట్లో ఇదిగోండి కృష్ణయ్య దగ్గర ఒక తులసి మొక్క ఉంటుంది. ఇక్కడ కొన్నిసార్లేమో మీరు తెల్ల కుండీలో ఉన్న తులసి మొక్కను చూస్తారు, మరి కొన్నిసార్లు పసుపు కుండీలో ఉన్న మొక్కను చూస్తారు. మీరు గమనించారా? గమనించే ఉంటారులేండి. ఎందుకు ఇలా నేను కుండీలను మారుస్తూ ఉంటానంటే, మాకిక్కడ ఎండ పడదు. తులసమ్మకు వారానికి మించి నీడలో ఉంచినట్లయితే ఆకులన్నీ రాలిపోతూ ఉంటాయి, మొక్క సరిగ్గా పెరగదు. అందుకోసం నేనేం చేస్తానంటే వారం నుంచి 10 రోజుల లోపల ఈ మొక్కను, అంటే ఇక్కడున్న మొక్కను తీసుకెళ్ళి కాస్త ఎండ ఉండే ప్లేస్లో పెడతాను. అక్కడ మళ్ళీ వేరే మొక్కను తీసుకొచ్చి ఇక్కడ పెడతానన్నమాట. అలా రెండింటిని మారుస్తూ ఉంటాను. అలా మారుస్తూ ఉండడం వలన ఎండ సరిగ్గా తగిలి మొక్క ఆరోగ్యంగా ఉంటుంది. ఇలా 2 కుండీలు ఉండొచ్చా? ఒక కుండీలో దానికి పూజ చేస్తున్నారు, మళ్ళీ అలా మారుస్తున్నారు అని సెంటిమెంట్లు ఏమీ లేదండి. మనకు తులసి మొక్క కావాలి, ఆ తులసి మొక్కకు మనం పూజ చేయాలి. అక్కడున్న మొక్కను కూడా మనము నీళ్లు ప్రతిరోజు పోస్తూ ఉన్నాము. మొక్క బాగా పెరిగేందుకు సరి అయినటువంటి ఎండ తగిలేటట్లుగా చూస్తూ ఉన్నాం కదా, అందులో దోషమేమీ లేదు. ఇక ఈ తులసి మొక్కను చూడండి, ఎంత గుబురుగా వచ్చిందంటే నాకే ఆశ్చర్యమేసింది, అంత బాగా వచ్చింది. ఈ మొక్క ఒకే మొక్క అండి, ఒక కుండీలో ఒకే మొక్క ఉంది. ఆ మొక్క కూడా చాలా హెల్తీగా పెద్దదిగా పెరిగింది. బాగుంది కదా. ఈ కార్తీక మాసం అంతా సంతోషంగా పూజ చేసుకుందామని తీసుకొచ్చి ఇలా Vishnumoorthi అంటే ఉసిరి మొక్కను తులసమ్మను పక్క పక్కనే పెట్టాను.
ప్రతిరోజు పసుపు కుంకుమలు పెట్టి ముగ్గును వేసి దీపాన్ని వెలిగిస్తూ పూజను చేస్తూనే ఉన్నాను. కానీ మాకు దాదాపుగా 15 రోజుల నుంచి విపరీతమైన వర్షాల కారణంగా తులసమ్మవారి ఆకులు మొత్తము రాలిపోతూ ఉన్నాయి. ఇక ఆలస్యం చేయకూడదని ఈరోజు పూజ అయిన తర్వాత దీపాలు కొండెక్కిన తర్వాత వెంటనే ఈ తులసమ్మను తీసుకెళ్ళి మిద్ది మీద పెట్టేసి, మిద్ది మీద ఉన్న తులసమ్మను తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను. ఇదిగోండి, ఇలా ఈ రెండు మొక్కలను అంటే Vishnumoorthi ని తులసమ్మను పక్క పక్కనే ఉంచాను. ఇక ఈరోజు మొదటి కార్తీక సోమవారం కదండి. వేకువజామునే నిద్రలేచి స్నానాది కార్యక్రమాల అనంతరం ఇలా గడప పూజను చేసి ద్వారానికి ఇరువైపులా దీపాలను ఉంచి కుంకుమ, అక్షతలు, పువ్వులను ఉంచి నమస్కరించుకున్నాను. అలాగే తులసి పూజను, దామోదర పూజను కూడా చేసుకున్నాము. ఒకసారి ఈరోజు పూజ ఎలా జరిగిందో చూసేయండి. నాకు తెలిసినప్పటి నుంచి మేము కార్తీక మాసంలో ఉపవాసం ఉంటామండి. మరీ ఉండలేనప్పుడు తప్పకుండా కార్తీక సోమవారాల్లో అయితే ఉపవాసం ఉంటాము. మీలో ఎంతమంది ఉపవాసం ఉంటున్నారో తప్పకుండా కమెంట్లో తెలియజేయగలరు. ఇలా అయితే ఈ కార్తీక సోమవారం రోజు మా ఇంట్లో పూజ జరిగిందండి. సాయంకాలం గుడికి వెళ్ళి అక్కడ దీపాలను వెలిగించి స్వామివారిని దర్శించుకొని వస్తాము. ఇక్కడ మీకు ఒక విషయాన్ని షేర్ చేస్తానండి. మార్నింగ్ తులసి కోటను మార్చాను కదా, అక్కడ పెట్టినటువంటి నైవేద్యాన్ని ఇదిగోండి కాస్త నెమ్ము నెమ్ముగా ఉందని ఈ గోడ మీద పెట్టాను. ఏవైనా చీమలు తింటాయిలే అని. కాసేపటికి చూడండి చీమలన్నీ వచ్చి ఎంత బాగా తింటున్నాయో. మనతో పాటు క్రిమి కీటకాదులు, పశు పక్షాదులు కూడా తినాలి అనే ఉద్దేశంతోనే పూజల్లో కొన్ని నియమాలను పెట్టారు అని ఈ సన్నివేశాన్ని చూస్తే అర్థమవుతుంది కదూ. ఇంకా మీకు తులసి గురించి కొన్ని విషయాలను కూడా తెలియజేస్తాను. ఇదిగోండి, మా మిద్దె మీద ఈ చిన్న కుండీలో ఒక మొక్క ఉంది. ఈ తులసి మొక్క చూడండి, ఆ కుండీ ఏమో కరెక్ట్‌గా మన 4 వేళ్ల సైజ్ అంత ఉంటుంది. అంటే మనం శాంపిల్ కుండీల్లో నర్సరీ నుంచి మొక్కలు తెస్తాం కదా, ఆ కుండీలో ఒక చిన్న తులసి మొక్క పెరిగి అది పెద్దదైంది. ఇంకా మా మిద్దె తోటలో అక్కడక్కడ 2, 3 కుండీల్లో తులసి మొక్కలు వచ్చున్నాయి. వీటిల్ని నేను పూజ కోసం వాడేందుకు పెంచుతూ ఉన్నానన్నమాట. ఇదిగోండి, ఇక్కడ ఒక మొక్క ఉంది. ఇక్కడైతే చూడండి ఎంత పెద్దగా వచ్చిందో. అందున కార్తీక మాసం కదా, తులసి అమ్మవారు విపరీతంగా పెరుగుతారు. అంటే స్వామివారు తులసి అమ్మవారి దగ్గరకు వస్తారు అని చెప్పి అంటుంటారు కదా, అందుకేమో అంటే బృందావనానికి వస్తారు కదా, అందుకేమో తులసమ్మ ఇంత చక్కగా పెరుగుతుంది. చూసారా, ఇక్కడ కూడా ఒక తులసమ్మ ఉంది. ఈ తులసమ్మలన్నీ ఇలా గుబురుగా ఆరోగ్యంగా పెరగడానికి ఏ టిప్సు లేవండి. సరి అయిన ఎండ తగలాలి, నీళ్లను మరీ ఎక్కువగా కాకుండా తక్కువగా కాకుండా పోస్తూ ఉండాలి. అలా చేసినట్లయితే తులసమ్మ చాలా గుబురుగా ఇంకా హెల్తీగా పెరుగుతుంది. అందరి ఇళ్లలోనూ సరి అయిన ఎండ తగలదు కదండి. అలాంటప్పుడు బాల్కనీలో పెట్టుకున్న వాళ్ళు కాస్త ఎండొచ్చినప్పుడు ఆ మొక్కను తీసుకెళ్ళి ఎండలో పెట్టి కాసేపు ఉంచైనా సరే మళ్ళీ తీసుకొచ్చి యథాస్థానంలో పెడుతూ కూడా తులసమ్మను చక్కగా మనం ఇంట్లో పెంచుకోవచ్చు. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను, ఉపయోగపడుతుంది కూడా. నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.